ఉదయాన్నే సంజన ఇంటికి వస్తుంది. ఇక ఇంటికి వచ్చేసరికి వివేక్, జాను ఇద్దరు కూడా కంగారుగా ఫోన్లో మాట్లాడుతూ ఉంటారు. వివేక్ ఎస్ఐతో ఫోన్లో మాట్లాడుతూ, సార్ మా అన్నయ్య గురించి ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలిసిందా అని చెప్పి అంటూ ఉంటే, లేదు వివేక్ అని చెప్పి ఆ ఇన్స్పెక్టర్ అంటూ ఉంటారు. దాంతో వివేక్ కంగారు పడిపోతూ ఉంటాడు. ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలిస్తే దయచేసి చెప్పండి సార్, ఎలాగైనా సరే అన్నయ్యని కాపాడుకోవాలి అని వివేక్ అంటూ ఉంటాడు. వివేక్ ఫోన్ పెట్టేసిన తర్వాత సంజన కంగారు పడిపోతూ, ఏంటన్నయ్య మిత్ర అన్నయ్యకి ఏం జరిగింది అని సంజన అంటూ ఉంటే, అప్పుడు వివేక్ అన్నయ్యని ఎవరో కిడ్నాప్ చేశారు అని అంటూ ఉంటాడు. ఏంటి కిడ్నాపా అని చెప్పి అలా సంజన ఆశ్చర్యపోతూ ఉంటుంది. అప్పుడు వివేక్, అవును సంజన, మెల్లిగా పెద్దమ్మకి ఈ విషయం తెలియదు, తెలిస్తే కంగారు పడిపోతుందని మేమే చెప్పలేదు అని అంటూ ఉంటాడు. లక్ష్మీ వదిన సంయుక్తగా మన ఇంటికి వచ్చిందని నేను నీతో చెప్పాను కదా, వదిన ఎలాగైనా సరే ఈరోజు అన్నయ్యని కాపాడుతానని చెప్పింది, అందుకే వదిన ఉందన్న ధైర్యంతోనే మేం కూడా ధైర్యంగా ఉన్నామని చెప్పి అలా వివేక్ అంటూ ఉంటాడు. సంయుక్తగా వదిన ఇక్కడికి వచ్చిందని తెలియగానే నేను ఆనందంతో వదిన్ని కలుసుకుందామని ఇక్కడికి వచ్చాను, కానీ అన్నయ్య గురించి ఇలాంటి వార్త వినాల్సి వస్తుందని అస్సలు అనుకోలేదన్నయ్య. రాఖీ పండుగ రోజున మిత్ర అన్నయ్యకి నీకు రాఖీ కడదామని చెప్పి ఎంతో ఆనందంగా ఇక్కడికి వచ్చాను. అసలు అన్నయ్యని కిడ్నాప్ చేయాల్సిన అవసరం ఎవరికి ఉందో ఏంటో అని సంజన అంటూ ఉంటుంది. ఇక అప్పుడే దేవి అని మనీష ఇద్దరూ కూడా కిందికి వస్తారు. సంజన అని చెప్పి ఇక అలా దేవి అని ఎలా ఉన్నావే అంటూ సంజనని హగ్ చేసుకుంటుంది. నేను బాగున్నాను మామ అని చెప్పి సంజన అంటూ ఉంటే, ఒక్క ఫోన్ అయినా చేయకుండా ఇలా వచ్చావేంటని దేవి అని అంటూ ఉంటుంది. ఏం లేదు మామ్, సర్ప్రైజ్ ఇవ్వాలనుకున్నాను, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత మిత్ర అన్నయ్య గురించి తెలిసిన తర్వాత బాధ అనిపిస్తుందని చెప్పి సంజన అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత లక్ష్మి సంయుక్తగా హాల్లోకి వస్తుంది. హాయ్ సంయుక్త గారు అని చెప్పి అలా సంజన పలకరిస్తూ ఉంటే, ఇక అప్పుడు లక్ష్మి సంజనను చూసి హ్యాపీగా ఫీల్ అవుతూ, ఇక అక్కడే మనీషా దేవి అని ఇద్దరు కూడా ఉండడంతో, ఎవరు వివేక్ ఈ అమ్మాయి అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో వివేక్, తను నా సిస్టర్, తన హస్బెండ్ కూడా బిజినెస్ మ్యానే, ఈ ఊర్లోనే ఉంటారు అని చెప్పి వివేక్ అంటూ ఉంటాడు. Hi Sanjana, nice to meet you అని చెప్పి అలా సంయుక్త సంజన ఎవరో తెలియనట్టుగా తనని రిసీవ్ చేసుకుంటూ ఉంటుంది. ఇక ఇంతలో అరవింద హాల్లోకి వస్తుంది.
పెద్దమ్మ అని చెప్పి అలా సంజన అరవింద దగ్గరికి రాగానే ఎలా ఉన్నావు సంజన, బాగున్నావా అని చెప్పి అరవింద పలకరిస్తుంది. ఇక ఆ తరువాత వివేక్ దగ్గరికి వచ్చి, ఒరే వివేక్, రాత్రి మొత్తం కూడా మిత్ర ఇంటికి రాలేదు. అసలు ఇప్పటి వరకు వాడు ఎంత బిజీగా ఉన్నా కూడా ఏ అర్ధరాత్రో ఇంటికి వచ్చేవాడు, కానీ ఇలా మొత్తానికి ఇంటికి రాకుండా ఎప్పుడూ లేడు. వాడికి ఏం జరిగిందో ఏంటోనని నాకు చాలా కంగారుగా ఉంది. నిజం చెప్పు వివేక్, మిత్రకు ఏమైంది అని అరవింద నిలదీస్తూ ఉంటుంది. ఇక వివేక్ ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతాడు. అలా కాలర్ పట్టుకొని నిలదీసినా కూడా వివేక్ ఏమీ చెప్పకపోవడంతో అరవింద, నాకు తెలుసురా నువ్వు నాకు ఏమీ చెప్పవు అంటూ జయదేవ్ దగ్గరికి వెళ్ళి, ఏమండి మీరైనా నిజం చెప్పండి, మిత్రకు ఏమైంది అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు జయదేవ్, అరవింద మన మిత్రని ఎవరో కిడ్నాప్ చేశారట అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో అరవింద ఒక్కసారిగా కుప్పకూలుతూ ఉంటుంది. ఏంటి, నా కొడుకుని ఎవరో కిడ్నాప్ చేశారా అని చెప్పి అలా గుండె పట్టుకొని అరవింద కుప్పకూలిపోవడంతో అందరూ కూడా పరిగెత్తుకుంటూ అరవింద దగ్గరికి వస్తారు. పెద్దమ్మ, ఆంటీ అని చెప్పి ఇక అలా అందరూ కూడా అరవిందని పిలుస్తూ ఉంటారు. ఇక అప్పుడు సంయుక్తగా ఉన్న లక్ష్మి ఎలాగైనా సరే ముందు అత్తయ్య గారిని కాపాడాలని చెప్పి ఇక అలా అందరినీ కూడా దూరం జరగమని చెప్పి అంటూ ఉంటుంది. ఏంటి నువ్వేదో డాక్టర్ లాగా బిల్డప్ ఇస్తున్నావు, ముందు అంబులెన్స్కి ఫోన్ చేయాలి, ఆంటీకి స్ట్రోక్ వచ్చినట్టుంది అని మనీషా అంటూ ఉంటుంది. మనీషా, నీకు ఇలాంటి విషయాల గురించి తెలీదు, నువ్వు తప్పుకో. స్ట్రోక్ వచ్చినప్పుడు సిపిఆర్ చేయాలి, లేదంటే ప్రమాదం జరుగుతుంది అని అలా సంయుక్త మనీషాని పక్కకు నెట్టేసి అరవిందకి సిపిఆర్ చేస్తుంది. ఇక అలా అరవింద లేచి కూర్చోగానే, ఏంటి అరవింద ఇది, అంత టెన్షన్ పడిపోతే ఎలా అని జయదేవ్ అంటూ ఉంటాడు. సంయుక్త నిన్ను కాపాడిందని జయదేవ్ అనగానే, అమ్మ సంయుక్త ఎందుకమ్మా నన్ను కాపాడావు, నా కొడుక్కి ఏదైనా జరిగిందనే వార్త నేను వినలేను అని చెప్పి అరవింద అంటూ ఉంటుంది. దీక్షితులు గారు చెప్పినట్టుగా నిజంగానే నా కొడుక్కి గండం వచ్చింది, ఇప్పుడు ఆ గండం నుండి వాణ్ణి ఎవరు రక్షిస్తారో ఏంటో అని అరవింద అంటూ ఉంటే ఇకప్పుడు సంయుక్త, ఆంటీ మీరేం కంగారు పడకండి, మిత్ర గారికి ఏమీ కాదు అని అంటూ ఉంటుంది. కంగారు పడొద్దని ఎలా అంటావమ్మా, ఇంతకు ముందంటే నా కోడలు లక్ష్మి ఉండేది కాబట్టి వాడికి ఏ గండం వచ్చినా సరే తను కాపాడేది, కానీ ఇప్పుడు నా కొడుకుని కాపాడేదెవరు అని అరవింద ఎంతగానో ఏడుస్తూ అలా తలలు బాదుకుంటూ ఉంటే అరవింద బాధను చూడలేక సంయుక్త అరవిందతో, ఆంటీ ఒక్కసారి మీరు నాతో పాటు రండి అని చెప్పి గదిలోకి తీసుకొని వెళ్తూ ఉంటుంది. దాంతో మనీషాకి అనుమానం మొదలవుతుంది. అసలు సంయుక్త అరవింద ఆంటీని ఎందుకు గదిలో తీసుకువెళ్తున్నట్టు, అసలు ఏం చెప్పాలనుకుంటున్నట్టు అని చెప్పి అలా అనుమానంగా చూస్తూ ఉంటుంది. అరవిందని సంయుక్త గదిలోకి తీసుకువెళ్ళిన తర్వాత ఇకప్పుడు సంయుక్త, అత్తయ్య గారు మీరు అనుకుంటున్నట్టుగా నేను సంయుక్తని కాదు లక్ష్మిని అని చెప్పి అంటూ ఉంటుంది. ఏంటి నువ్వు నా కోడలు లక్ష్మీనా, నేను నమ్మలేకపోతున్నాను అని అరవింద అంటూ ఉంటే, అవునత్తయ్య గారు నేనే మీ లక్ష్మిని. కొన్ని కారణాల వల్ల జయమ్మర్ గారి కూతురు సంయుక్తగా నటించాల్సి వస్తుంది. మనీషా నుండి మన కుటుంబాన్ని, మిమ్మల్ని, మిత్రగారిని కాపాడుకోవాలన్నా మరికొంతకాలం పాటు నేను సంయుక్తగా నటించక తప్పదు. ఇప్పుడు కూడా మీకు ఈ విషయం చెప్పొద్దనుకున్నాను, కానీ మీరు మిత్రగారి గురించి పడుతున్న బాధను చూస్తూ ఉంటే చెప్పకుండా ఉండలేకపోతున్నాను. మీరు మీ కోడలు లక్ష్మి ఉంటే మిత్రగారిని బతికిస్తుందని, మిత్రగారిని కాపాడుకుంటుందని చెప్పారు కదా. ఇప్పుడు మీ ఎదురుగా ఉన్నది మీ కోడలు లక్ష్మీనే అత్తయ్య గారు. ఖచ్చితంగా తన ప్రాణాలు అడ్డు వేసైనా సరే మిత్రగారిని కాపాడుకుంటుంది, మీరు నన్ను నమ్మండి అని చెప్పి అలా లక్ష్మి అరవిందకి నిజం మొత్తం కూడా చెప్పేస్తుంది. నా ఎదురుగా ఉన్నది నా కోడలు లక్ష్మి అంటే నేను నమ్మలేకపోతున్నానమ్మా, నిజంగా చాలా ఆనందంగా ఉంది. ఇప్పటి వరకు మిత్ర విషయంలో నేను చాలా భయపడ్డాను, కానీ ఇప్పుడు నాకు ధైర్యం వచ్చింది. ఎలాగైనా సరే నువ్వు నా కొడుకుని రక్షిస్తావు, నాకు ఆ నమ్మకం ఉంది అని చెప్పి అలా అరవింద ఆనందపడుతూ ఉంటుంది. ఇక ఆ తర్వాత అరవింద సంయుక్త ఇద్దరు కూడా గదిలో నుండి బయటకు వస్తారు. అరవింద ధైర్యంగా కనిపించడం చూసి మనీషా షాక్ అవుతూ ఉంటుంది. ఇదేంటి ఇప్పటి వరకు భయపడిన ఆంటీ సడన్గా ఇంత ధైర్యం తెచ్చుకోవడానికి కారణం ఏమై ఉంటుంది అని చెప్పి మనీషా దేవి అనితో అంటూ ఉంటే, నాకు కూడా అదే అర్థం కావట్లేదు మనీషా అని చెప్పి దేవి అని అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత సంయుక్త వివేక్తో, వివేక్ పద మనం వెంటనే వెళ్ళి మిత్ర గారిని వెతకాలి అని చెప్పి ముందు ఇన్స్పెక్టర్ గారిని కలిసి ఏదైనా క్లూ దొరుకుతుందేమో చూద్దామని చెప్పి ఇక అలా సంయుక్త వివేక్ని తీసుకుని బయటకు వచ్చేస్తుంది. వదిన, ఇంతకీ పెద్దమ్మకు ఏం చెప్పావు, ఎందుకు పెద్దమ్మ అంత ధైర్యంగా ఉందని వివేక్ అంటూ ఉంటాడు. అప్పుడు నిజం చెప్పానని లక్ష్మి అంటూ ఉంటుంది. నిజమా, ఏం నిజం అని వివేక్ అడుగుతాడు. నేనే లక్ష్మీ నన్న నిజాన్ని అరవింద్ అత్తయ్య గారికి చెప్పాను, లేదంటే అత్తయ్య గారు భయపడి ఏమైపోతారోనని నాకు చాలా భయం వేసింది. అందుకే మిత్రగారిని కాపాడే బాధ్యత నాదని, ఆయనకు ఏమీ కానివ్వనని నేనే అత్తయ్య గారికి మాటిచ్చాను అని లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక దాంతో వివేక్, మంచి పని చేసావు వదిన, లేదంటే పెద్దమ్మ ఏమైపోతుందో అని చెప్పి నేను కూడా చాలా భయపడిపోయాను అని వివేక్, ఇప్పుడు నువ్వే లక్ష్మీవని పెద్దమ్మకు తెలిసింది కాబట్టి తను ధైర్యంగా ఉంటుందని అంటూ ఉంటాడు. జున్ను అర్జున్తో, అర్జున్ బాబా, లక్కీకి వాళ్ళ నాన్ననే గిఫ్ట్గా ఇద్దామని నేను నిన్న నీతో అన్నాను కదా. లక్కీ వాళ్ళ నాన్నగారిని ఎవరో కిడ్నాప్ చేశారు కాబట్టి ఆ కిడ్నాపర్స్ నుండి ఆయనను ఎలాగైనా సరే కాపాడాలి, కాపాడి లక్కీకి వాళ్ళ నాన్నగారిని గిఫ్ట్గా ఇవ్వాలి అని చెప్పి జున్ను అంటూ ఉంటాడు. ఇక అప్పుడు అర్జున్, ఇంత చిన్న వయసులో ఎంత పెద్ద ఆలోచనలు చేస్తున్నావు జున్ను అని చెప్పి ఇక అలా ఆశ్చర్యపోతూ, వద్దు జున్ను, కిడ్నాపర్స్ దగ్గరికి నువ్వెందుకు, నేను సంయుక్త ఆంటీ వివేక్ వెళ్తాంలే అని చెప్పి అంటూ ఉంటాడు.